మరిగడి ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాల ప్రాంగణంలో భారత తొలి ప్రధాన మంత్రి పండిట్ జవహర్‌లాల్ నెహ్రూ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగిందని ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం. రాజారెడ్డి మరియు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నర్సమ్మలు తెలియజేశారు. ప్రధానోపాధ్యాయులు మొదటగా నెహ్రూ ఫోటోకు పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు చాక్లెట్లు, స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు చట్ల సాంబరాజు, జలీల్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మనము ఎంపీపీఎస్ మరిగడి అలాగే జెడ్పిహెచ్ఎస్ మరిగడి పాఠశాల ఆవరణలో ఉన్నాము.
నమస్కారం సార్.
మరి ఈరోజు 14 నవంబర్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అలాగే ఉపాధ్యాయులతో మాట్లాడి విషయం తెలుసుకుందాం.
ఎంపీపీఎస్ మరిగడి పాఠశాల ఆవరణలో మరి బాలల దినోత్సవము ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఆనాటి మన భారత ప్రథమ ప్రధాని జవహర్‌లాల్ నెహ్రూ పుట్టినరోజును బాలల దినోత్సవంగా దిగ్విజయంగా ఘనంగా మరి ప్రాథమిక పాఠశాల మరిగడిలో జరుపుకోవడం జరిగింది. బాలలందరూ ఉత్సాహంగా పాల్గొని తమ యొక్క కళలను డ్రాయింగ్ పోటీలు కానీ, అదేవిధంగా మరి నాట్య పోటీలు కానీ ప్రదర్శించి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ మరి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నరసింహ మేడం గారు మరి దీనికి అధ్యక్షత వహించడం జరిగింది.
ఎంపీపీఎస్ మరిగడి పాఠశాలలో బాలల దినోత్సవం చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మా పాఠశాల విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా వారి యొక్క వారి యొక్క ఆటపాటలు, తర్వాత గేమ్స్, డ్రాయింగ్, ఇంకా మంచి మంచి డ్యాన్స్లు ఇవన్నీ ప్రదర్శించడం జరిగింది. చిన్నారులు చాలా చక్కగా చాచా నెహ్రూ గురించి చాలా చక్కగా మాట్లాడారు. అదేవిధంగా వారికి ఉన్న ప్రతిభను కూడా చాలా చిన్నారులైనా కూడా ఎంతో చాలా చక్కగా వారి ఆటలు పాటలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
పాట పాట పిల్లలతో పాట,
Thank you. Thank you.
ఒక పాట పాడిపోయాను. పాట పాట
మరి ఈ బాలల దినోత్సవం సందర్భంగా మరి మన యొక్క బాలలైన అక్షర మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పాట.
అక్షర మాట్లాడు.
నేర్చుకున్నాం. దినోత్సవం Good afternoon all of you. నేర్చుకున్నాం. Are sir మమ్మల్ని అలా కావాలని మమ్మల్ని చాలా చాలా చదివిస్తుర్రు. Thank you all.
Super. వస్తూనే మాట్లాడాలి.